Hi friends, welcome to Nandieswara yoga and fitness. మౌనంగా ఉండడం వల్ల వచ్చే శక్తిని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మౌనంగా ఉంటే ఎంత శక్తి వస్తుందో నేను మీకు ఒక స్టోరీ చెప్తాను. ఒక ఊరిలో భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడుతూ ఉండేవారు. తన భార్య ఎప్పుడు అరుస్తూ ఉండేది, అవసరం లేని మాటలు మాట్లాడుతూ ఉండేది. భార్య ఎక్కువగా మాట్లాడడం వల్ల ఏదో ఒక సమస్య వస్తూ ఉండేది. ప్రతిరోజు ఇలా జరుగుతూ ఉండేది. భర్తకి ఏం చేయాలో అర్థం కాకుండా ఉండేది కాదు. ఒకరోజు తన మిత్రుడు తన వద్దకు వచ్చి ఆయన సమస్యలు తెలుసుకొని పక్క ఊరిలో ఒక సాధువు వచ్చాడు, ఆయన నీకు ఏదైనా పరిష్కారం చూపిస్తాడు, అతన్ని వెళ్ళి కలువు అని చెప్తాడు. అది విన్న ఆ వ్యక్తి మరునాడు ఉదయాన్నే లేచి భార్యను తీసుకొని ఆ సాధువు వద్దకు చేరుకున్నాడు. గురువు గారికి నమస్కరించి, గురుదేవా, నా భార్య ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది, అనవసరమైన విషయాల గురించి మాట్లాడుతూ నాతో గొడవ పడుతూ ఉండేది. నేను చాలా నచ్చజెప్పే ప్రయత్నాలు చేశాను, తక్కువగా మాట్లాడమని, మౌనంగా ఉండమని చెప్తూ ఉండేదాన్ని. కానీ తను నా మాటలు అస్సలు వినడం లేదు. దానివల్ల మా ఇంట్లో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి అని చెప్పాడు. అప్పుడు ఆ సాధువు, నేను ముందుగా మీకు ఒక కథ చెప్తాను విను అని అంటాడు. అది విన్న తర్వాత మీకు బాగా అర్థమవుతుంది, ముందు కథను జాగ్రత్తగా వినండి అంటూ ఆ సాధువు కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మా గురువు గారి ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు. అతడు చాలా ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాడు. ఎప్పుడు ప్రశాంతంగా ఉండేవాడు కాదు. అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ చెప్తూ ఉండేవాడు. అతడు భిక్ష కోసం ఊర్లోకి వెళ్ళి ఏదో ఒక విషయాన్ని తీసుకొని మిగతా శిష్యులందరికీ చెప్తూ ఉండేవాడు. ఎదుటి వారి ముందు నేనే గొప్ప అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. తన గురించి తానే గొప్పగా చెప్పుకునేవాడు. ఆశ్రమంలో తాను మాత్రమే గొప్ప అనే భావన అతనికి ఉండేది. నేను చాలా గొప్పవాణ్ణి, గొప్ప ఇంట్లో జన్మించాను, నేను అనుకుంటే చాలా సుఖంగా జీవించేవాణ్ణి, కానీ నేను అన్నిటినీ విడిచి ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే నన్ను నేను తెలుసుకోవాలి, నాకు ఆత్మజ్ఞానం కావాలి, ఈ ఆశ్రమానికి వచ్చానని చెప్పుకుంటూ ఉండేవాడు. ఒకరోజు గురువుగారు అందరి శిష్యుల్ని పిలిచి, మీరందరూ వచ్చే నెల మొత్తం ఎలా ఉండాలో ఒక సంకల్పం తీసుకోండి. దానివల్ల మీ ఏకాగ్రత, సంకల్పం పెరుగుతుంది, మీ ఆత్మశక్తి కలుగుతుంది. మీరు మీ శక్తిని అనుసరించి మీరు చేయగలిగిన సంకల్పాన్ని మాత్రమే తీసుకోండి. మీ సంకల్పం నెల రోజులు పూర్తి కాకుండానే విరిగిపోతే మీరు మళ్ళీ మీ పాత దినచర్యలు పాటించాలి గురువు గారు అంటారు. ఇక అక్కడ ఉన్న శిష్యులందరూ వారి శక్తిని అనుసరించి వివిధ రకాల సంకల్పాలను తీసుకుంటారు. గురువు గారికి తాము తీసుకున్న సంకల్పం గురించి వివరించి ఒక్కొక్కరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ అతిగా మాట్లాడే ఆ శిష్యుడు మాత్రం నేరుగా గురువు గారి వద్దకు చేరుకొని, నేను ఒక పెద్ద సంకల్పం తీసుకున్నాను అని అంటాడు. అది మీరే చెప్పండి, నేను ఎలాంటి సంకల్పం తీసుకోవాలో అంటూ ఆ గురువు గారిని అడుగుతాడు ఆ వ్యక్తి. అప్పుడు ఆ గురువు గారు, ఓకే, ఒక నవ్వు నవ్వి, నాయన, నేను ఇచ్చిన సంకల్పం నువ్వు పూర్తి చేయగలవా? అది నీ వల్ల సాధ్యమవుతుందా? కాదు, అది నీ వల్ల సాధ్యం కాదు అని అంటాడు. నువ్వు దాన్ని పూర్తి చేయలేవు, అందుకే నువ్వు ఏదైనా నీ శక్తికి తగ్గట్లు ఒక్క సంకల్పాన్ని ఎంచుకో అని గురువుగారు అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, లేదు గురువుగారు, మీరు ఏ సంకల్పాన్ని ఇచ్చినా సరే నేను దాన్ని తప్పకుండా పూర్తి చేయగలను, మీరు ముందు ఆ సంకల్పం ఏమిటో చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు, సరే అయితే నువ్వు వచ్చే నెల మొత్తం మౌనంగా ఉండాలి, ఒక్క మాట కూడా మాట్లాడకూడదు, ఇదే నీ సంకల్పం అని చెప్తాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, ఇది కూడా ఒక సంకల్పమా? ఇది చాలా సులభం, ఒక నెలే కాదు మౌనంగా ఉండేది, ఇంకా ఏదైనా పెద్ద సంకల్పం ఇవ్వండి అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువు గారు, నాయన, నువ్వు ముందు ఈ సంకల్పాన్ని పూర్తి చేయి, అప్పుడు నా వద్దకు వచ్చి మాట్లాడు అని చెప్తాడు. ఇక ఆ శిష్యుడు మరుక్షణమే మౌనంగా ఉండడం మొదలు పెడతాడు. అక్కడి నుండి తిరిగి వెళ్ళిపోయాడు. అతని మౌనంగా ఉండడం చాలా సులువు అని అనిపించింది. అతను ఒక రోజు ఎలాగా మౌనంగా ఉండి గడిపేశాడు. కానీ రెండో రోజు మౌనంగా అతని స్వేచ్ఛకు అడ్డుగా అనిపించింది. మూడో రోజు అతని మనసు బరువైంది. ఇక నాలుగో రోజు నుండి అతని మనసులో ప్రశాంతత లేదు. ఎందుకంటే ఆశ్రమంలోకి అందరి శిష్యులు ఒకరితో ఒకరు బాగా మాట్లాడుకుంటున్నారు. తాను కూడా వాళ్ళతో మాట్లాడాలని అనుకుంటాడు. కానీ అతని సంకల్పం అతన్ని అడ్డు వస్తుంది. అందుకే అతను మౌనంగా ఉండిపోయాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. మెల్లగా ఆ శిష్యుడు అనారోగ్య పాలయ్యాడు. అతని తల ఆలోచనలతో బరువెక్కిపోయింది. ఆహారం కూడా సరిగ్గా తినడం లేదు. అతని ఆలోచనలు కేవలం మాట్లాడుకుంటూనే ఉంటున్నాడు. ఇక అతను నేరుగా గురువు వద్దకు వెళ్ళి ఒక కాగితం మీద రాసి చూపించాడు. గురుదేవా, నేను మాట్లాడాలి అని అనుకుంటున్నాను, మాట్లాడకుంటే నాకు శ్వాస ఆడడం లేదు, నాకు ప్రశాంతత లేదు, మానసికంగా నేను ప్రశాంతంగా లేదు, ఇప్పుడు నేను ఏం చేయాలి సంకల్పాన్ని వదిలేయాలంటే అని రాసి చూపించాడు. అది చదివిన గురువుగారు, నాయన, ఎవరైతే సంకల్పాన్ని పూర్తి చేస్తారో వారిలో అంతర్గత ఆత్మశక్తి పెరుగుతుంది. అంతర్గతంగా శక్తి ఉన్నవాడు జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకుంటాడు. సంకల్పం తీసుకోవడం నీ చేతుల్లోనే, సంకల్పం విడిచిపెట్టడం కూడా నీ చేతుల్లోనే ఉంది. నీ తోటి శిష్యులతో చాలామంది శిష్యులు తమ సంకల్పాన్ని మధ్యలోనే విడిచి పూర్వపు దినచర్యల్లో సాగిపోతున్నారు. నీతో కాకపోతే నువ్వు కూడా ఈ సంకల్పాన్ని వదిలేసి పాత దినచర్యలోకి రావచ్చు. కానీ నువ్వు ఈ రోజు ఈ చిన్న సంకల్పాన్ని పూర్తి చేయలేకపోతే ఇక జీవితంలో వచ్చే పెద్ద పెద్ద సంకల్పాలను ఎలా నెరవేరుస్తావో ఇక నీ ఇష్టం అని చెప్తాడు గురువుగారు. గురువుగారు చెప్పిన మాటలు ఆ శిష్యునికి మనసుకు తగిలాయి. ఏమి మాట్లాడకుండా తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి అతను అత్యవసరమైన పనుల కోసం మాత్రమే బయటికి వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయాడు. ఇలా 15 రోజులు గడిచిపోయాయి. ఆశ్రమంలోని శిష్యులు అందరి సంకల్పాలు విరిగిపోయి అందరూ పాత పద్ధతుల్లోనే జీవిస్తున్నారు. కానీ అతని సంకల్పం మాత్రం ఇంకా అలాగే ఉంది. ఎవరితోనూ మాట్లాడడం లేదు. ఆశ్రమంలోని వారందరూ ఆశ్చర్యపోతున్నారు. అంతగా మాట్లాడేది ఆ శిష్యుడు మౌనంగా ఎలా ఉండగలుగుతున్నాడు అని అనుకుంటూ ఉంటారు. 15 రోజులు గడిచిన తర్వాత ఆ శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళి ఇలా రాసి చూపించాడు. గురుదేవా, నేను బయటికి మౌనంగానే ఉన్నాను, కానీ నా లోపల చాలా శబ్దాలు, అరుపులు వినబడుతున్నాయి. నేను లోపల మాట్లాడుకుంటున్నాను. నా మనసు రకరకాల ప్రశ్నలు అడుగుతుంది. నేను బయట ఎంత మౌనంగా ఉంటానో లోపల అంతా అరుస్తున్నాను గురుదేవా. ఇప్పటికీ కూడా నా సంకల్పం నిలబడి ఉందా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువు గారు, అవును, నీ సంకల్పం ఇంకా విరిగిపోలేదు, కానీ ఎప్పటి వరకు బయట వ్యక్తులు మాటలు నీకు వినిపిస్తూనే ఉంటాయో అప్పటి వరకు నీ మనసులో ప్రశాంతత ఉండదు. నువ్వు బయటకు మౌనంగా ఉన్నా లోపల మాత్రం మాట్లాడుతూనే ఉంటావు. నువ్వు ఆ మాటల నుండి దూరంగా వెళ్ళిపో అని అంటాడు. గురువు గారికి నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఆ శిష్యుడు. ఉదయం తొందరగా లేచి అడవుల వైపు వెళ్ళిపోతాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. సంకల్పం కోసం గురువు గారు ఇచ్చిన నెల రోజుల సమయం ముగిసిపోతుంది. కానీ అడవుల్లో వెళ్ళిన ఆ శిష్యుడు మాత్రం ఇంకా తిరిగి రాలేదు. ఆశ్రమంలో శిష్యులందరూ అతని అడవిలోని క్రూర జంతువులు ఏమైనా తినేశాయేమో అని భయపడుతూ ఉంటారు. అందరూ అతడిని చాలా వెతికారు, కానీ అతని జాడ ఎక్కడ దొరకలేదు. ఇక అందరూ ఇంకా ఏం భయపడుతూ ఉంటారు. అతని అడవిలోనే ఏమైనా క్రూర జంతువులు ఏమైనా తినేశాయేమో అని గురువు గారికి మాత్రం అలా అస్సలు అనిపించలేదు. ఒకరోజు ఆ శిష్యుడు గురువు గారి వద్దకు వచ్చి, గురుదేవా, అతిగా మాట్లాడే శిష్యుడికి ఏం జరిగింది? నిజంగానే అతన్ని జంతువులు ఏమైనా తినేశాయా అని గురువు గారిని అడుగుతూ ఉంటారు. అప్పుడు ఆ గురువు గారు, నువ్వు చెప్పింది అయినా అయి ఉండవచ్చు, లేదా అతను తిరిగి రాకపోవడానికి వేరే కారణమైనా అయి ఉండొచ్చు అని అంటాడు ఆ గురువు గారు. అతను దేనికోసమైతే అడవిలోకి వెళ్ళాడో అక్కడ అతనికి అది దొరికి ఉండవచ్చు అని గురువు గారు అంటారనమాట. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, ఎక్కువగా మాట్లాడడం అంత ప్రమాదమా అని అడుగుతాడు. అంతటా ఆ గురువు గారు, నాయన, మానవునికి ఉండే అనేక దుఃఖాలలో ఒక దుఃఖం ఏమిటంటే మౌనంగా ఉండకపోవడం. మానవుడు ఎల్లప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. మౌనం మనం అనవసరంగా మాట్లాడామంటే వల్ల అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. మనలో ఎవరు కూడా మాట్లాడకుండా ఉండాలని చూడరు. ఎదుటి వారికి తమ గురించి అన్నీ చెప్పారని అనుకుంటూ ఉంటారు. తన మనసులో ఉన్న విషయాల్ని ఎదుటి వారికి అవసరం లేకున్నా వారికే చెప్పాలని అనుకుంటూ ఉంటారు. తాను చెప్తున్నది సరైనది అంటూ వాదిస్తూ ఉంటారు. సరిగ్గా ఇలాగే ఎదుటివారు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం జీవితాంతం నడుస్తూనే ఉంటుంది. దీనివలన ఎవరికీ లాభం ఉండదు. అంతేకాదు, వారి శక్తి, విలువైన సమయం, వాళ్ళ గౌరవం కోల్పోతూ ఉంటారు అని చెప్తూ ఉంటారు గురువు గారు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, మరి దీనికి పరిష్కారం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు గారు, నాయన, పూర్తి అవగాహనతో మన ఆలోచనలు చూడాలి, ఈ మాట్లాడుతూ ఉన్న ప్రతి మాటను ఆలోచించి మాట్లాడాలి అని చెప్తాడు. ఆశ్రమానికి విడిచి 3 నెలలు గడిచిపోయాయి. కానీ అతని గురించి ఎవరు ఏమీ తెలీదు. అందరూ కూడా ఇక అతను తిరిగి వస్తాడా లేదా అన్న విషయమే మర్చిపోతారు. కానీ ఒకరోజు అతిగా మాట్లాడే శిష్యుడు ఆశ్రమానికి తిరిగి వస్తాడు. అతన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అతను పూర్తిగా మారిపోయి తిరిగి వచ్చాడు. అతని కన్నుల్లో పూర్తి శాంతి కనిపిస్తూ ఉంటుంది. ఆశ్రమంలోకి రాగానే శిష్యులందరూ అతన్ని చుట్టుముట్టారు. అందరూ అతనితో మాట్లాడుతున్నారు. అతను కూడా మాట్లాడుతున్నాడు. కానీ ఇంతకు ముందులా ఏది పడితే అది అస్సలు మాట్లాడడం లేదు. అవసరమైన విషయాలు మాత్రమే మాట్లాడుతున్నాడు. అతను మాట్లాడే ప్రతి మాట చాలా మధురంగా, ఎంతో ఆలోచించి మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. కొద్దిసేపు శిష్యుల్లో మాట్లాడిన తర్వాత నేరుగా గురువుగారి వద్దకు చేరుకున్నాడు అతను. గురువుగారి పాదాలు నమస్కరించి, గురుదేవా, నేను ఇప్పుడు కూడా మౌనంగానే ఉన్నానా? నా సంకల్పం ఇంకా నడుస్తుందా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువుగారు ఆ శిష్యుడు కన్నులను బాగా గమనించి, నాయన, నువ్వు ఇంకా మౌనంలోనే ఉన్నావు, నువ్వు ఏం మాట్లాడడం లేదు, నీ సంకల్పం ఇంకా నడుస్తూనే ఉంది అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, నేను ఆశ్రమం నుండి అడవిలోకి వెళ్ళినప్పుడు బయటకి మాట్లాడలేదు, కానీ నా లోపల మాత్రం రకరకాల శబ్దాలు, అరుపులు వినిపిస్తూనే ఉన్నాయి. నా మనసులో చాలా రకరకాల ప్రశ్నలు ఉండేవి. నేను ఇంకా అడవి లోపలికి వెళ్ళాను. అక్కడ మానవ మాతృలు ఎవ్వరూ లేరు. నాకు శాంతి లభిస్తుందని అటు వెళ్ళాను, ఇటు వెళ్ళాను. నేను ఎంతో ఏకాంతంలోకి వెళ్ళాను. నా లోపల ఉన్న శబ్దాలు మరింతగా పెరిగిపోయాయి. అప్పుడు నాకు అర్థమైంది నేను ఎంత పెద్ద తప్పు చేశాను. నేను నా కుటుంబీకులతో, నా స్నేహితులతో మాట్లాడిన మాటలన్నీ నాకు గుర్తుకు వచ్చాయి. ఎదుటి వారిని నా మాటలతో ఇంత ఇబ్బంది పెట్టానో నాకు అర్థమైంది. చాలా రోజుల వరకు పాతవన్నీ నాకు గుర్తుకు వస్తున్నాయి. కానీ మళ్ళీ మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా నా మనసులో నుంచి పాత విషయాలను తొలగిపోయాయి. ఇక లోపల నుండి కూడా నేను మౌనంగా ఉన్నాను. ఆ అడవిలో నాకు కొత్త విషయాలు చెప్పేవారు అక్కడ ఎవరూ లేరు. మెల్లమెల్లగా నాకు శాంతి లభించింది. ఇప్పుడు ఏ ఆలోచన లేదు, ఎవరితో మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆ రోజు నాకు పూర్తిగా 4 వైపుల నుంచి శాంతి లభించింది. అయినా కూడా నాకు కొన్ని శబ్దాలు వినపడుతూనే ఉన్నాయి. ఆ శబ్దాల ముందు కూడా వచ్చేవి, కానీ నేను వినలేకపోయాను. ఆ శబ్దాలు ఏమిటంటే గాలి వీస్తున్న శబ్దం, పక్షులు కిలకిల శబ్దం, పారే నీటి శబ్దం, ఇవన్నీ కూడా మొదటిసారి విన్నాను. అన్ని వైపుల నుండి నాకు శాంతి లభించింది. నాకు ఇంతకు ముందు ఎప్పుడు ఇంత శాంతి లభించలేదు. ఎప్పుడు నేను ఆశ్రమంలోని శిష్యులతో మాట్లాడాను. గురుదేవ, ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను, నేను అన్నీ చూస్తున్నాను, నడుస్తున్నాను, కానీ నేను లోపల మాత్రం ఏకాంతంగా ప్రశాంతంగా ఉన్నాను, మౌనంగా ఉన్నాను. నా మనసులో ఏ ఆలోచనలు లేవు. ఇప్పుడు కూడా నేను ఏకాంతంగానే ఉన్నాను అని శిష్యుడు అంటాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయన, మనం బయటికి మాట్లాడుతున్నవన్నీ రోజులు లోపల ఆ శాంతి ఉంటుంది. ఏ రోజైతే లోపల పరిశీలించి చూస్తుంటామో అప్పుడు బయటకు మనం మాట్లాడలేము. లోకంలో ఎన్ని చెడు పనులు జరుగుతున్నాయో అవన్నీ కూడా కేవలం ముందుగా మాటలతోనే మొదలు అవుతాయి. మనం అవసరానికి మించి మాట్లాడుతున్నాం. మనం ఎదుటి వారు చెప్పేది వినం, ముందుగానే మన గురించి మనం గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం. దీనివల్ల మన విలువైన శక్తి, సమయం రెండు వ్యర్థమైపోతాయి అని గురువు గారు చెప్తారు. ఇదంతా విన్న శిష్యుడు గురువు గారికి నమస్కరించి తిరిగి అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోయాడు. ఈ కథను ముగించిన సన్యాసి ఆ దంపతులకు ఇలా చెప్తున్నాడు, చూడండి, ఎప్పుడైనా ఒకరు చెప్పేది పూర్తిగా వినకుండా అనవసరంగా మాట్లాడతారో, ఎదుటి వారిని అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నారో అప్పుడు గొడవలు మరింతగా పెరుగుతాయి. ముందుగా మీరు శాంతంగా ఉండడం నేర్చుకోండి. మాట్లాడుతున్న ప్రతి మాట ఆలోచించి మాట్లాడండి. ఒకరిని ఒకరు అర్థం చేసుకోండి. ఎంత అవసరం ఉంటుందో అంతే మాట్లాడుకోండి. వ్యర్థమైన మాటలు మన సమయాన్ని, శక్తిని నష్టపరుస్తాయి అని సన్యాసి చెబుతాడు. ఇక ఆ దంపతులు తమ తప్పును తెలుసుకొని గురువు గారికి నమస్కరించి ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాము. Thanks for watching.